తొలుకారు మెరుపు కైవడి పొలుపుగ నీలందు దోచు బుగ్గల రీతిన్ అల సూర్యకిరణమందున గల నీలంబలనె ఎరుక కనిపించునయ్యా. అంతలో ఎచట కనిపించదయ్యా. కలకాలమొక రీతి గలిగుండది ఎరుక తిలకింప పవలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా. అంతలో ఎచట కనిపించదయ్యా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణంలో మనం తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక తనకు తానే పరిపూర్ణములో దోచుచున్నదని, అలా తోచినటువంటిది తొమ్మిది రంధ్రములతో నానా బాధలు పొందుతూ తను తనకు తానుగా తనువని స్థిరీకరించుకుని ఉండబడేటువంటి ఎరుక అచలాన్ని దర్శించిన పిమ్మట తాను లేనిదవుతున్నదని, అలా పరిపూర్ణమును ఉండ చూసిన పిమ్మట తాను లేనిదయ్యి ఇక పరిపూర్ణమును ఎరిగేటువంటి గుర్తు రహితమవుతుందని దృఢం చేసి శిష్యునితో అంటూ ఉన్నారు. నాయన శిష్య, ఇంకా ఎరుకోత్పత్తిని గురించి తెలియజేస్తాను నాయన. తొలుకారు మెరుపుకైవడి పులుపుగా నీళ్లందు దోచు బుగ్గల రీతిన్ అలసూర్య కిరణమందున గల నీళ్ళంబలిన ఎరుక కనిపించునయ్యా, అంతలో యచట కనిపించదయ్యా. శిష్య, ఇది కనిపిస్తుంది. సరే, కనిపించింది చూడాలి అని అనిపించేటప్పటికే అక్కడ లేకుండా పోతుంది శిష్య. ఇది నానా విచిత్రము నాయన, దీనిది ఇంద్రజాలము శిష్య. ఇది కనిపిస్తుంది, కనిపించిన దానిని చూడాలి అని అనిపించే మరలా చూద్దాము అనిపించినప్పుడు వెంటనే అక్కడ కనిపించట్లేదయ్యా. ఎలా అంటే తొలుకారు మెరుపు కైవడి, తొలకర్లలో అంటే మఖ పుబ్బ ఉత్తర ఈ కార్తెలలో ఉరుములు ఎక్కువగా ఉంటాయి. ముందు మెరుపు, తరువాత ధ్వని వస్తుంది.
ఆ మెరుపు ఎలా ఉంటుంది? ఇది ఆకాశంలో ఆ మెరుపు తీగ కనిపిస్తుంది, ఉంటుందా మళ్ళీ అక్కడ? ఉండదు శిష్య. అంతలో కనిపిస్తుంది, అంతలో లేకపోతుంది. ఇంకా ఇంకా ఒప్పేటట్లుగా చెప్తున్నాను పొలుపుగా, నీళ్లందు దోచు బుగ్గల రీతిని. గత కందార్థంలో కూడా మనం అనుకున్నాం వనిగల్లు ఉదకము లోపలని. ఈ జలంలో బుగ్గనేది అప్పటికప్పటికే తోస్తుంది వాయు చలన కారణముగా. ఆ నీటి బుడగ ఎంతసేపు ఉంటుంది? రెప్పపాటుకి మళ్ళీ అదృశ్యమవుతుంది. తద్విధానంగా ఇంకా అలసూర్య కిరణమందున గల నీళ్ళంబలనే, సూర్యుని యొక్క కిరణాలు భూమిని స్పృశించి మరలా అవి పరావర్తనం చెందినప్పుడు ఆ కిరణములలో నీటి యొక్క ఛాయలు నీకు కనిపిస్తాయి. అంటే ఎండమావులు నాయన. అయితే నీవక్కడ దర్శిస్తే అక్కడ నీళ్లున్నాయా? లేవు శిష్య. తద్విధానంగా ఎరుక కనిపిస్తుంది నాయన. అది నాయన ఎరుక యొక్క ఉత్పత్తి. ఉత్పత్తి లేనిది భ్రాంతితో అలా అనిపిస్తూ ఉన్నదే కానీ అది యథార్థం కాదునయ్యా, కాదయ్యా. అంతలో ఎచట కనిపించదయ్యా, అక్కడ మళ్ళీ కనపడదు. అది ఎక్కడ కనపడదు? ఆకాశములోనే మెరుపు కలిగినట్లుగా ఉన్నది. మరలా ఆకాశంలో చూస్తే ఉన్నదా? లేదు. జలములోనే బుద్భుతం, కానీ జలములో అది మళ్ళీ ఉన్నదా? లేదు. తద్విధానంగానే సూర్యకిరణములు ఏందే మరీచిక, మృగతృష్ణ, ఎండమావి మా ఉన్నదా మరలా అక్కడ? లేదు. అలానే కనిపిస్తుంది ఇది. మరలా చూస్తే అక్కడ కనపడటం లేదు ఇది. శిష్య, ఇంకా కలకాల మొకరీతి గలిగుండ దీయరుక తిలకింప పవలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా. ఎలా కనబడుతుందంటే నాయన, ఇది పరికించి చూసినట్లయితే పవలు రాత్రిలాగా, ఎరుక మరుపులులాగా. అయితే ఎరుకగానా ఉంటుంది, లేకపోతే మరుపుగానా ఉంటుంది. ఇలా మార్పు చెందుతూ ఉంటుంది. ఇది ఏకరీతిగా ఉండదు. కలకాలం ఒక రీతి కలిగి ఉండదు ఎరుక. కలకాలము ఏకరీతిగా ఉన్నదేది పరిపూర్ణం. దీనికి ఏకరీతిగా ఉండేటువంటి స్వభావమే దీనికి లేదు. ఏకరీతిగా ఎప్పుడూ ఉండదు ఇది. ఎందుకని? ఇది శాశ్వతము కానిది నాయన. ఇది ఇది కాలముతో పాటు కూడినది. ఇది కాలమే ఇది.
కాలాతీతమైనటువంటి దానిలో లేకనే తోచినటువంటిది. ఎలా తోచినది? తొలకరి మెరుపు వలె, నీటి ఎందు బుడగ వలె, సూర్యకిరణములను బోలినటువంటి మరీచిక వలె, అలాంటిదే ఇది. కావున కలకాలము ఏకరీతిగా ఉండదు ఇది. ఇది దీనిని పరికించినట్లయితే ఇది పగలు రాత్రి రాత్రి చందముగా ఎరుక మరుపులు వలె కనిపిస్తూ ఉన్నది. అంతలో ఎచట కనిపించదయ్యా. తదుపరి మనం ఇంతకు మునుపు చూచిన దగ్గరే చూద్దామంటే మరలా లేదు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారు డెబ్బై మూడవ కందార్థం ద్వారా. జై గురుదేవ.